హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. గత ముప్పై సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గిన వాళ్లకు, అలాగే సెక్స్ పరిధి టైమింగ్ తగ్గిన వాళ్ళకు చూస్తానండి. సంతానలేమి సమస్య కూడా చూస్తాను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి చాలామంది మాకు ఫోన్లు చేసేసి, చాలామంది మాకు మెసేజ్లు చేసి అడుగుతున్నది ఒకటి ఏంటంటే, సార్ మొదట్లాగా అంగంలో నిలకడ గట్టితనం స్తంభన ఉండట్లేదు, ఎందుకని? Fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty ఫైవ్లోగా ఉన్న గట్టితనం అంగంలో ఆ గట్టితనం ఇప్పుడు థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ లోపల ఎందుకు ఉండట్లేదు? సెక్స్ స్టార్ట్ చేయంగానే అంగం మెత్త పడిపోతుంది సార్. దీనికి కారణం ఏంటి సార్ అంటే దీనికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అసలు మనం తెలుసుకోవాలి అంగం ఎలా స్తంభిస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకున్నాక ఆ మెత్తగా ఎందుకు పడుతుంది మనకు తెలుస్తుంది. ఫస్ట్ ఇప్పుడు ఫ్లాసిడ్ కండిషన్ అండి, అంగం మెత్తగా ఉంది, ఇలా ఇది గట్టిగా అయింది, రౌతులాగా రాడులాగా అయింది అనుకుంటే దీంట్లో ఏంటి బ్లడ్ వస్తుందా, బొక్క వస్తుందా, ఐరన్ రాడ్ వస్తుందా? గట్టిగా ఎలా అయింది? దీంట్లో బ్లడ్ వస్తుంది. బ్లడ్ ఎయిట్ ఎంఎల్ బ్లడ్ రాగానే అంగం ఇలా ఉన్న అంగం ఇలా లేచి ఇలా పడుతుంది. ఆ ఎయిట్ ఎంఎల్ బ్లడ్ ఇక్కడ మొత్తం మన అంగంలో నిండాక ఇక్కడ బ్యాక్ లాక్ అయిపోతుంది. ఒక వేన్ ఏం చేస్తుంది, లాక్ చేసేస్తుంది. ఈ భాగం లాక్ అయ్యే వరకు దీంట్లో మొత్తం బ్లడ్ నిండి ఉంటుంది. సెక్స్ చేసే వరకు, మన వీర్యం వెళ్ళిపోయే వరకు దీంట్లో బ్లడ్ ఆగి ఉంటుంది. అప్పుడు గట్టితనం ఉంటుంది. ఒకవేళ సెక్స్ చేస్తున్నప్పుడు వీర్యం వెళ్ళకుండానే ఈ లాక్ ఓపెన్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ దీంట్లో ఉన్న బ్లడ్ మొత్తం అంగంలో నిండి ఉన్న బ్లడ్ మళ్ళీ బ్లడ్ మొత్తం బాడీలో లీకేజ్ అయిపోతుంది. దానికే ఈడీ అంటారు. వీనోజెనిక్ ఈడీ కూడా అంటారు, టైప్ టూ ఈడీ కూడా దానికే అంటారు. అది ఎందుకు వస్తుంది అంటే అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో, బూతు సినిమాలు చూసే వాళ్ళలో, చెడు వ్యసనాలకు బానిసైన ఉన్న వాళ్లకు ఇట్లాంటి ప్రాబ్లం వస్తుంది. దీనికి యునానిలో వనమూలికలతో చక్కటి పరిష్కారం, శాశ్వత నివారణ. అంగంలో పూర్తి స్థాయిలో బ్లడ్ వచ్చేటట్టు మందులు ఇస్తారు, మళ్ళీ వచ్చిన తర్వాత ఆగేటట్టు కూడా మందులు ఇస్తారు. అప్పుడు ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాతో సంప్రదించి, అంటే మీరు దేశాన లోకాన ఏ మూలాన ఉన్నా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు. దగ్గరలో ఉంటే నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ సమస్యతో మీరు బయటపడవచ్చు.